Praise the lord. మన పరిశుద్ధుడు మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు మన దేవుని పేరిట వందనాలు. Praise the lord. ఈరోజు వాక్యంలోనికి వెళ్లే ముందు మీకున్న ప్రార్థన అవసరతలన్నీ తెలియజేసినట్లయితే మీ ప్రార్థన అవసరతల గురించి ప్రార్థన చేయటం జరుగుతుంది. అలాగనే వాట్సాప్ నెంబర్కైనా సరే మీ ప్రేయర్ రిక్వెస్ట్ పంపించవచ్చు. వాట్సాప్ నెంబరు ఈ యూట్యూబ్ షార్ట్లో ఉంటుంది. అలాగనే ఇక ఈరోజు మన వాక్య ధ్యానము చూసుకుందాం. దేవుడు ఇశ్రాయేలీయులైనటువంటి దేవుని ప్రజల గురించి ఒకానొక మాట ఏమని మాట్లాడతారంటే, మీలో ఎవరన్నా సరే నీతిని అనుసరించేటువంటి వాడు నాకు కనపడితే నేను ఈ యెరూషలేము పట్టణాన్ని క్షమించి వదిలిపెడతా అని అంటాడు. క్షమించి వదిలిపెడతా అని చెప్పానని దేవుడు మాట్లాడతాడు. ఒకసారి వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనం. యెరూషలేము వీధులలో అటు ఇటు పరిగెత్తుచు చూచి తెలుసుకొనుడి, దాని రాజ వీధులలో విచారణ చేయుడి, న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండ యత్నించుచున్న ఒకడు మీకు కనబడిన ఎడల నేను దాన్ని క్షమించుదును. దేవుడు ఇశ్రాయేలీయులతో చెప్తా ఉన్నాడు. ఏమనంటే, ఈ యెరూషలేము పట్టణంలో ఇటు అటు పరిగెత్తుతా రాజవీధుల్లో, ఏది స్లమ్ ఏరియా అంటే కదా, అవి కాకుండా మంచి ఉన్న వాళ్ళ కాలనీ, పెద్ద స్థితిమంతులు ఉంటారు అనేటువంటి ఆ కాలనీలు ఉంటాయి కదా, అక్కడికి పోయి చూడండి రాజవీధుల్లో. ఫర్ ఎగ్జాంపుల్ దావీదు ఉన్నటువంటి కాలనీ అనుకుందాం. రాజవీధులు అంటే దావీదు నివసించినటువంటి ఆ కాలనీ అనుకుందాం. ఆ కాలనీలోనికి పోయి మీరు చూడండి. తర్వాత న్యాయాన్ని జరిగించుచు నమ్మకముగా ఉన్నటువంటి వాడు ఎవడైతే నమ్మకముగా ఉందో న్యాయంగా ప్రవర్తిద్దామని అనుకొని అలాగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఒకడు ఎవడైనా సరే మీకు కనపడితే నాకు చెప్పండి. మీకు కనపడితే అలాంటి వాడు ఒకడు ఎవడైనా సరే మీకు కనపడితే నేనేం చేస్తానంటే యెరూషలేము పట్టణాన్ని క్షమించి వదిలిపెడతా. ఆ యెరూషలేము పట్టణం మీదకి దేవుని ఉగ్రత వచ్చి ఆ పట్టణాన్ని అంతటిని కూడా సమూల ధ్వంసం చేయడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. అప్పుడు ఈ మాటని వాళ్ళతోటి దేవుడు చెప్తా ఉన్నాడు. అంటే నాకు అనిపించింది, ఇక ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా ఆ యెరూషలేము పట్టణంలో నీతిని జరిగిద్దామనేటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. అందులో దేవుని నీతి మనుషుంది కాదు, దేవుడిచ్చినటువంటి శాసనాలని అనుసరిద్దాం అనేటువంటి ఆలోచన ఒక్కళ్ళకి లేకుండా పోయింది. ఒకవేళ ఒకడేమన్నా ఇది ఉండవాడు కాదు, న్యాయంగా బ్రతుకుదాం అని ఆలోచన చేసి ప్రయత్నం చేసేటువంటి వాడు న్యాయంగా. ఇక్కడ లేఖనంలో ఉన్నది ఇంకొక విషయం ఏంటంటే మనం గమనించాల్సింది, న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండా యత్నించుచున్న ఒకడు. అంటే న్యాయాన్ని అనుసరించుకుంటా నమ్మకంగా ఉందామని ప్రయత్నం చేసేటువంటి వాడు, ఉండవాడు కాదు. ఆల్రెడీ వీడు న్యాయవంతుడు, వీడు దేవునికి నమ్మకస్తుడు అని పేరు తెచ్చుకున్నవాడు కాదు. కానీ అలాగ ప్రయత్నం చేయటానికి ఎవడైతే ఉన్నాడో వాడిని చూపించండి చాలు. చూపిస్తే నేను యెరూషలేము పట్టణాన్ని క్షమిస్తా అని దేవుడు చెప్తా ఉన్నాడు. అంతా బాగానే ఉంది, బాగానే ఉంది. సంఘానికి పోతున్నాం, చర్చికి పోతా ఉన్నాం. మన పక్కన ఉన్నటువంటి అయ్య గురించి లేకపోతే ఇటు పక్కన ఉన్నటువంటి అమ్మ గురించి మనకు అవసరం లేదు. లేఖనాలలో దేవుడు మనకేమిచ్చి ఏమి చెప్పి నడవమన్నాడో దాని ప్రకారంగా మనం నడవాలి. అదే మన జీవితానికి నెమ్మదినిచ్చేది. అటు ఇటు కూర్చున్న వాళ్ళు మనకు నెమ్మదినివ్వరు, కానీ వాళ్ళ జీవితాలు మనకు సంబంధం లేదు. చాలా మంది మీకు ఎదురుపడిన వాళ్ళు ఉండి ఉండొచ్చు, నాకు ఎదురుపడ్డారు. దేవుని మనుషులే, కానీ తొంగి చూస్తే ఇంత దేవుని నీతి కనపడదు. కనపడదని దేవుని నీతి లేదని మీరు వాళ్ళకు మళ్ళీ వాళ్ళలాగా జీవితాన్ని చెడిపేసుకోవద్దు, జీవితాన్ని నిండా ముంచేసుకోవద్దు. ఆమేన్. అలాగుండొద్దు. వాళ్ళు ఉంటే ఉండని, మనకు సంబంధం లేదు. మనము దేవుని వాక్యాన్ని విన్నామా, విన్న తర్వాత విన్న వాక్యానికి అనుకూలంగా జీవితాన్ని మలుచుకుందాం. మలుచుకుంటే ఏం జరుగుతుందంటే రక్షించబడతాం. మన శ్రమలో, మన అవసరాలలో దేవుని సహాయము మనకు అందుతుంది. మీరు మొదటి నుంచి వినే ఉంటారు, దేవుడు గొప్పవాడు, దేవుడు మంచోడు, దేవుడు ఆదుకుంటాడు, దేవుడు రక్షిస్తాడని వినే ఉంటారు. కానీ ఈ క్రైస్తవుల జీవితాల్లో ఆ శక్తి, ఆ వాక్యము తాలూకు బలము, శక్తి, ఆ ప్రభావము కొద్దిగా ఎక్కడో ఒక దగ్గర కనపడుతుంది. ఆ కనిపించే దగ్గర ఆ మనుషులు దేవుని వాక్యానికి హత్తుకొని ఉన్నారు. మిగిలిన ప్రదేశాలు అంతటా కూడా ఎలాగుంటుందంటే, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇటుపక్క అటుపక్క కూర్చున్న వాళ్ళు ఎలాగైతే ఉంటారో వాళ్ళకి జీవితాల్లో కూడా అలాగే ఉంటుంది. నేను చూసా, కొద్ది ప్రాంతాలలో కొద్ది మనుషుల జీవితాల్లో మాత్రమే ఈ దేవుని శక్తి కలిగిన వాక్యాన్ని నేను చూసా. ఇంకా మిగిలినటువంటి వాళ్ళందరి జీవితాలు కూడా, మిగిలినటువంటి వాళ్ళందరి జీవితాల్లో కూడా లేఖనం ఒకటి ఉంటే వాళ్ళ జీవితం ఆ లేఖనానికి విరుద్ధంగా ఉంటుంది. ఇప్పుడు కూడా ఉన్నది అట్లాగనే. నేను వింటా ఉన్నా, అప్పుడప్పుడు వింటా ఉన్నా, ఉన్నది వాళ్ళ జీవితం ఇప్పటికీ కూడా. నేను చిన్నప్పటి నుంచి వాళ్ళని చూస్తూ ఉన్నా, దేవుణ్ణి విడిచిపెట్టిన వాళ్ళు కాదు, కానీ ఆ దేవునిలో ఉన్నటువంటి శక్తిని వాళ్ళ జీవితంలో నేను ఈ రోజు వరకు చూడలే. చూడకపోగా ఇప్పటికీ ఏం జరుగుతూ ఉన్నదంటే, వాళ్ళు వాళ్ళని నమ్ముకున్న వాళ్ళని నిండా ముంచుతా ఉన్నారని వింటా ఉన్నా. ఇప్పటికి కూడా వింటా ఉన్నా, నిండా ముంచుతా ఉన్నారని. కాబట్టి దేవుని చేత మన జీవితము, మన అవసరాలు తీర్చబడాలంటే ఆ పక్కనున్నటువంటి వాళ్ళలాగొద్దు, అలాగనే దేవుని ఉగ్రతకు గురి కానే వద్దు, రక్షించబడదాం. ఎలాగంటే అపోస్తుడైనటువంటి పేతురు ఒక మంచి మాట చెప్తా ఉన్నాడు. పేతురు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం, యేసుక్రీస్తు దాసుడును అపోస్తులుడునైన సీమోను పేతురు అంటే పేతురు గారు రాస్తా ఉన్నాడు పత్రిక. మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి మా వలెనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి వ్రాయునది. నీతిని బట్టి, ఎవరి నీతిని? పేతురు నీతిన, పౌలు నీతిన, Shiloh Ministries నీతిన? కాదు, ఇవద్దు. పౌలొద్దు, పేతురొద్దు, Shiloh Ministries వద్దు. ఈ మూడు కూడా పేతురు చెప్తున్నట్లు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్కయు నీతిని బట్టి ఈ ముగ్గురు కూడా ఈ దేవుని నీతి, దేవుని యొక్క అలాగనే యేసుక్రీస్తు యొక్క వీరి నీతిని బట్టి స్థాపించబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టే అనేక సందర్భాల్లో దేవుని సహాయం పొందుకొని ఇప్పుడు మీ ముందు దైవజనులైనటువంటి పేతురు గురించి, పౌలు గురించి చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు ఈ విశ్వాసాన్ని పొందుకున్నటువంటి మీకు శుభమని చెప్పి పేతురు గారు చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడంటే, మన నీతి దేవునిది, దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తుది. ఈ నీతి మనల్ని ఏం చేస్తుందంటే కాపాడుతుంది. మన అవసరాలను తీరుస్తా మన జీవితాల్లో మనకు అండగా ఉండి అనేక సందర్భాల్లో, ఒకటి కాదు రెండు కాదు, అనేక సందర్భాల్లో ఏం చేస్తుందంటే దేవుని సహాయము వల్ల ఆయన చేయి పట్టుకొని నడిపించబడతా ఉంటాం. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. నడిపించబడతా ఉంటాం. మరి నడిపించబడాలంటే మనకి ఆధారమైనటువంటి ఈ దేవుని నీతి మన జీవితాల్లో నిలబడి ఉండాలి. నిలుపుకుంటారా? ఖచ్చితంగా నిలుపుకుంటే, నేను మొదట ఇందాక ఒకటి రెండు సార్లు చెప్పా, మనకు కనిపించేటువంటి వారిలో కొద్ది మంది జీవితాల్లో ఈ లేఖనాలలో ఉన్న శక్తి కనపడుతుంది. మిగిలినటువంటి వాళ్ళందరి జీవితాల్లో ఈ పవిత్ర లేఖనాలలో ఉన్న దేవుని శక్తి కనపడదు. ఎందుకు కనపడదు అంటే నీతిని నిలుపుకోనందుకు దేవుడు వారిని రక్షించలేక కాపాడలేకపోతా ఉన్నాడు. పేతురు నిలుపుకున్నాడో, పౌలు నిలుపుకున్నాడో, నువ్వు నేను కూడా నిలుపుకుంటే మనల్ని రక్షిస్తాడు. 2 రోజుల కిందట మనం చేసుకున్నాం, ఈస్టర్ పండుగ చేసుకున్నాం. ఆహా, యేసు ప్రభు ఎంత గొప్పోడు, ఎంత మహానుభావుడు, కోటి మంది కాదు కదా ప్రపంచానికి ఒక్కడు కూడా లేడు అలాంటి మనిషి అని ఈస్టర్ పండుగ చేసినాం. నిజమే. ఎందుకు చేసినామంటే యేసు ప్రభు దేవుని నీతిని ఒక పక్క ప్రాణం పోతున్నా కానీ విడిచిపెట్టలే. దేవుని నీతిని గనక విడిచిపెట్టకుండా మనం అట్లాగే నిలుపుకుంటే మన జీవితాల్లో మనం ఉన్న ఇంటి దగ్గర నుంచి మనం పనిచేసే ఆఫీస్ దాకా ఏ మనగాడు కూడా ఏమీ చేయలేడు. పోతే ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే కీర్తనల గ్రంథము 145 అధ్యాయము 20 వచనంలో రాయబడి ఉన్నది. యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును, అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. మన వాక్య ధ్యానం ఈరోజు యెహోవా తన్ను ప్రేమించు వారిని అందరినీ కాపాడును. దేవుడు కాపాడతాడు. ఆయనను ప్రేమించడం అంటే అర్థం ఏంటంటే ఆయన నీతిని, ఆయన ఇచ్చినటువంటి వాగ్దానాలను ఆయన ఆజ్ఞాపూర్వకముగా మనకిస్తాడు కదా, మీరు ఇలాగ బ్రతకండి అని, మీరు ఇలాగ బ్రతకండి అని ఇస్తాడు కదా. నాకేమిచ్చిండు అనుకున్నారు? Shiloh Ministries ఇచ్చిండు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పరిచర్యనిచ్చి దేవుని గురించి చెప్పమన్నాడు. చెప్తా ఉన్నా. పేతురుకి పౌలుకి దేవుడు ఇదే పరిచర్యను అప్పచెప్పి దేవుని గురించి చెప్పమన్నాడు. చెప్పారు వాళ్ళు. ఆయన నీతిని, అలాగనే యేసుక్రీస్తు నీతిని, తండ్రి నీతిని, కుమారుని కీర్తిని నిలుపుకొని పరిచర్య చేశారు. అంటే వారి జీవితాలను దేవునిలో, దేవుని నీతి మీద ఆధారము చేసుకొని కట్టుకున్నారు. కాబట్టి అనేక సందర్భాల్లో దేవుని చేత కాపాడబడి అలాగనే ఆశీర్వదించబడినట్లు రాయబడి ఉన్నది. మనము కూడా ఆశీర్వదించబడాలంటే, దీవించబడాలంటే, దేవుని చేత రక్షించబడాలంటే అనేక సందర్భాలలో ఆయన యొక్క సహాయము, ఆయన కాపుదల మనకు ఉండాలంటే ఈ నీతిని మనము గైకొనాలి. అప్పుడు ఆయన మనల్ని కాపాడుతాడు. ఎక్కడున్నా సరే ఆయన కాపుదల మనల్ని వెంబడిస్తుంది. ఆమేన్. నిలబడండి, ఆయన సహాయము చేసేలాగా ఆయనతో పాటు నిలబడండి. ఏది ఆ వెనుకటి రోజుల్లో ఉన్నటువంటి మాదిరి కాదు. మనం చెప్పుకున్నాం కాదు ఇప్పటి వరకు. కొద్ది మంది జీవితంలో ఈ లేఖనాల తాలూకు శక్తి కనపడతా ఉన్నదని ఆ కొద్ది మంది లాగా దేవునికి అంటు కట్టబడి ఉందాం. అప్పుడు ఈ లేఖనాలలో ఉన్న శక్తి మన జీవితంలోనే కనపడుతుంది. ఆమేన్. అలాగ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, లేఖనము సెలవిస్తా ఉన్నది, నిన్ను ప్రేమించు వారిని అందరినీ నువ్వు కాపాడు వాడవని నీ వాక్యము మాకు అనుగ్రహించబడి మమ్ములను తండ్రి జీవింప చేయనట్లు, నీ వాక్యములో ఉన్నటువంటి శక్తిని మేము అనుభవించినట్లు మా జీవితాలను నీ పరిపూర్ణతను బట్టి నీ మార్గములో నీ పరిశుద్ధమైనటువంటి ఆజ్ఞలలో నిలువబెట్టమని నీ పేరిట తండ్రి ప్రార్థిస్తూ ఉండగా, నిలిచినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నీ పరలోకపు శ్రేష్టమైన నామమును బట్టి నీ నీతిని ఆధారము చేసుకొని ఉండగా అనేక సందర్భాలలో అనేక విధములయ్యున్నటువంటి మనుషుల యొక్క క్రియల వలన పడిపోకుండా నిలిచినట్లు మాకు అండగా ఉండి మమ్మలను నిలువబెట్టమని మీ పరిపూర్ణమైన నామమునకు ఈ ప్రార్థన విజ్ఞాపనలను ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.